రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to HarshaFarming YouTube channel. మనం ఈరోజు ఈ షార్ట్ వీడియోలో అయితే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన రాన్ఫిన్ అనే ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మనకి రాన్ఫిన్లో టెక్నికల్ అనేది ఏముంటుంది, దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి, దీన్ని మనకు మార్కెట్లో ఎంత ప్రైస్కి అవైలబుల్గా ఉంటుంది అనేది కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పెస్టిసైడ్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రాన్ఫిన్ అనే ప్రోడక్ట్ని మనకు బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ అయితే మనకు అందజేయడం జరుగుతుంది. సో ఈ రాన్ఫిన్ అనేది మనకు ఒక బెస్ట్ టెక్నికల్గా అయితే ఇందులో ఉంటాయండి. మూడు రకాల టెక్నికల్స్ ఈ రాన్ఫిన్లో అయితే ఉంటాయి. సో ఆ టెక్నికల్స్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో మొదటిగా పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు 8% అయితే ఉంటుంది. పైరిప్రాక్సిఫిన్ ప్లస్ మనకు డైనోటిఫిర్ అనేది మనకు ఇందులో 5% ఉంటుంది. ప్లస్ మనకు డైఫెన్థిర్ అనేది మనకు 18% ఉండడం జరుగుతుందండి. సో ఒకే కప్ ప్రోడక్ట్లో మనకు మూడు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ప్రధానంగా ల్యానో టెక్నికల్, అలాగే ఓషన్ పిఐ ఓషన్ టెక్నికల్, అలాగే మనకు సింజెంటా పెగాసస్ టెక్నికల్ మూడు ఒకే దాంట్లో అయితే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వల్ల అందజేయడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ మిరప పంటలో కానీ లేక ఇతర ఏ పంటలో అయినా వచ్చు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, తామర పురుగు సమస్యను అయితే కంట్రోల్ చేయడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు చాలామంది రైతులు మిరప పంటలో వైరస్ సమస్యతో బాధపడుతున్నారు. సో వైరస్ సమస్యతో వచ్చిన వాళ్ళు ఒకసారి దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల పూర్తిగా 100% కంట్రోల్ అవుతుందంటే చెప్పలేము. దీని వైరస్ ఉధృతిని అరికట్టే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా అరికట్టడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీన్ని ఒక ఎకరానికి 330 ml లేక 300 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మిరప పంటలో ఈ తెల్లదోమ వల్ల వచ్చు వైరస్ సమస్య. సో వైరస్ అనేది మనకు ఒక మొక్క నుండి వేరే మొక్కకు వెళ్ళాలంటే దానికి వాహకంగా పనిచేసేది తెల్లదోమ. సో ఈ తెల్లదోమను అరికడితే మనకు వేరే మొక్కకు పాకకుండా అరికట్టడానికి ఇది పనిచేస్తుంది. సో తెల్లదోమను నివారిస్తుంది, పచ్చదోమ అలాగే తామర పురుగు నివారించడానికి బెస్ట్ మందుగా అయితే ఈ రాన్ఫిన్ అయితే పనిచేస్తుంది.